Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Kurnool జిల్లా ఓర్వకల్ మండలం కాల్వబుగ్గ క్షేత్రంలో జరుగుతున్నటువంటి మహాశివరాత్రి శుభ సందర్భంగా నిర్వహించినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు రెండవ రోజు. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలు నిర్వహించారు. ఆ న్యూ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. కమాండ్ జతగా వచ్చాయి. డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తండి, కంబైన్డ్ జతగా వచ్చాయి. అలాగే బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకువారిపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారి గిత్తండి, కమాండ్ జతగా వచ్చాయి. బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకువారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి గిత్త ఈ గిత్త. అలాగే కమాండ్ జతగా డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త అండి. కమాండ్ జతగా వచ్చే ఈ గిత్తలు.